హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. ప్రతి వారానికి ఒక విశిష్టత ఉంటుంది. అయితే అన్ని వారాల కంటే శుక్రవారం మరియు శనివారం చాలా విశిష్టమైన వారాలు. శుక్రవారం అంటే లక్ష్మీదేవికి అంకితం, అలాగే శుక్రుడికి అంకితం చేయబడింది. ఇక శనివారం అంటేనే శని దేవుడికి వారంగా పరిగణిస్తారు. అలాగే వెంకటేశ్వర స్వామికి ప్రీతికరమైన రోజు కాబట్టి ఈ రెండు రోజులలో మాత్రం కొన్ని తప్పులు పొరపాటున కూడా చేయకూడదు. ఒకవేళ చేస్తే మాత్రం జీవితాంతం పేదరికం అనుభవిస్తారు. శుక్రవారం చేయకూడని తప్పులు ఏంటి, అలాగే శనివారం చేయకూడని తప్పులు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అలాగే ఈ శక్తివంతమైన శుక్ల శని వారాలలో ఎట్లాంటి పరిహారాలను పాటించాలి అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోనికి వస్తే, ప్రతి శుక్రవారం లక్ష్మీదేవి నియమ నిష్టలతో పూజిస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది. శుక్రవారం రోజున పొరపాటున కూడా పంచదార కొనకూడదు. ఒకవేళ కొంటే మాత్రం శుక్రుడు బలహీనుడై మీ జీవితంలో ఆనందత తగ్గిపోతుంది, సమస్యలు ప్రారంభమవుతాయి. భార్యాభర్తల మధ్య గొడవలు రావడం సహజం. అయితే శుక్రవారం రోజున మాత్రం భార్యాభర్తలు గొడవ పడకూడదు. అలా జరిగితే మాత్రం మీ వైవాహిక జీవితంలో సమస్యలు రావచ్చు. భార్యాభర్తలు విడిపోయే అవకాశాలు కూడా ఉన్నాయి. శుక్రవారం రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ ఇంట్లో బూజును దులపకూడదు. ఇంటి ఆడపిల్లని శుక్రవారం పూట అత్తవారింటికి పంపకూడదు. అలా చేస్తే మాత్రం పుట్టింట్లో ఉన్న లక్ష్మీదేవి అత్తింటికి వెళ్ళిపోతుంది. ఆస్తికి సంబంధించిన విషయాల గురించి శుక్రవారం రోజున ఎవ్వరితో చర్చించకూడదు. అలా చర్చించడం వల్ల ఆస్తి విషయం వివాదాలు కలగవచ్చు. శుక్రవారం పూట నెయ్యిని కరిగించకూడదు. నెయ్యి అంటే లక్ష్మీ ప్రదం. జుట్టు కత్తిరించడం, గోర్లు కత్తిరించడం, షేవింగ్ చేయడం ఇట్లాంటివి పనులు మాత్రం శుక్రవారం అస్సలు చేయకూడదు. మీ ఇంట్లో ఉన్న బంగారు ఆభరణాలు శుక్రవారం ఎవ్వరికీ ఇవ్వకండి. అలాగే శుక్రవారం పొరపాటున కూడా బంగారు ఆభరణాలను తాకట్టు పెట్టకూడదు. శుక్రవారం రోజున పొరపాటున కూడా తలలో పేన్లు చూడకూడదు. శుక్రవారం రోజున పాత బట్టలు దానం చేయకూడదు. పెళ్ళైన స్త్రీలు శుక్రవారం రోజున తప్పకుండా కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఏ స్త్రీ అయితే ప్రతి శుక్రవారం కుంకుమ బొట్లు పెట్టుకుంటుందో అట్లాంటి స్త్రీలకు దీర్ఘ సుమంగళి ప్రాప్తి వరించడంతో పాటు లక్ష్మీదేవి ఆశీర్వాదం తప్పక లభిస్తుంది. కుంకుమ బొట్లు పెట్టుకోకపోతే మాత్రం స్త్రీలు సౌభాగ్యం దెబ్బతింటుంది. శుక్రవారం పొరపాటున కూడా మాంసాహారం తినవద్దు. శుక్రవారం మాంసాహారం తింటే ఇంట్లో అప్పుల సమస్యలు పెరుగుతాయి. శుక్రవారం లక్ష్మీ రోజు కాబట్టి ఈ రోజు డబ్బు ఖర్చు చేయకూడదు. శుక్రవారం అనవసరమైన ఖర్చులు చేస్తే జీవితాంతం డబ్బు సమస్యలు ఏర్పడతాయి. శుక్రవారం కొత్త వస్తువులను కొనకూడదు. శుక్రవారం నలుపు రంగు బట్టలను వేయకూడదు. అలాగే ప్లాస్టిక్ వస్తువులను కొనకూడదు. పాలు, పెరుగు, కారం, చింతపండు, ఉప్పు ఈ 5 వస్తువులను మాత్రం శుక్రవారం రోజున ఎవ్వరికీ ఇవ్వకూడదు. శుక్రవారం రోజున రాళ్ళ ఉప్పును కొంటే చాలా మంచిది. లక్ష్మీ ఆశీర్వాదం మీ ఇంటిపైన ఉంటుంది. శుక్రవారం రోజున ఎవ్వరికీ అప్పు ఇవ్వకూడదు. అలాగే అప్పు తీసుకోకూడదు. శుక్రవారం అప్పు తీసుకుంటే మీ కుటుంబానికి అనారోగ్య సమస్యలు ప్రారంభమవుతాయి. శుక్రవారం ఇంట్లో పూజ చేసేటప్పుడు 5 వత్తులతో దీపారాధన చేస్తే అఖండ ఐశ్వర్య ప్రాప్తిస్తుంది. శుక్రవారం దీపారాధన చేస్తే అష్టకష్టాల బాధలు అన్నీ తొలగిపోతాయి. శుక్రవారం నాడు ఆలస్యంగా నిద్ర లేవకూడదు. తెల్లవారుజాముననే నిద్ర లేవాలి. ఇంట్లో ఉన్న పనికిరాని వస్తువులను శుక్రవారం బయట పాడేయకూడదు. అలాగే పగిలిపోయిన దేవుళ్ళ పటాలను కూడా శుక్రవారం రోజున దేవాలయంలో పెట్టకూడదు. లక్ష్మీ వారమైన శుక్రవారం రోజున స్త్రీలు మెడలో తాళి లేకుండా ఉండకూడదు. శుక్రవారం రోజున స్త్రీలు తలంటు స్నానం చేయకూడదు. శుక్రవారం పూట తలస్నానం చేస్తే ఇంటి సంపద హరించుకుపోతుందని అంటారు. అలాగే గుమ్మడికాయ మరియు కొబ్బరికాయ శుక్రవారం రోజున కొనకూడదు. ప్రతి శుక్రవారం సాయంత్రం సమయంలో గుమ్మం ముందు 2 దీపాలు వెలిగించాలి. ఇలా ఎవరైతే చేస్తారో ఇట్లాంటి ఇండ్లలో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. స్త్రీలను ఇంటి మహాలక్ష్మిగా పోలుస్తారు కాబట్టి పవిత్రమైన శుక్రవారం రోజున స్త్రీలు కంటతడి పెడితే ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుంది. ఇంట్లో సమస్యలు ప్రారంభమవుతాయి. ప్రతి శుక్రవారం రోజున లక్ష్మీదేవికి 5 గులాబీ పూలతో సమర్పిస్తే మీ మనసులో ఉన్న ఏది కోరుకున్నా సరే అది కోరిక వెంటనే నెరవేరుతుంది. గులాబీ పూలతో లక్ష్మీదేవిని పూజిస్తే ఇంట్లో డబ్బుకు లోటు లేకుండా చేస్తుంది. శనివారం చేసే కొన్ని పనులు వల్ల ఏండ్ల నాటి శని దోషాలు వెలుగు పడతాయి. మామిడికాయ పచ్చడి అలాగే పండు మిరపకాయలను శనివారం రోజున అస్సలు తినకూడదు. శనివారం ఎరుపు రంగు వస్తువులను దూరంగా ఉండాలి. శనివారం పొరపాటున కూడా కందిపప్పు వండకూడదు. పప్పు వినియోగించడానికి దూరంగా ఉండాలి. లేదంటే అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. శనివారం ఉప్పు కొనడం అశుభంగా శనివారం ఉప్పు కొంటే అప్పుల పాలయ్యే అవకాశాలు ఉంటుంది. అలాగే శనివారం రోజున పొరపాటున కూడా నువ్వులను, మినుపులను, చీపుర్లను ఈ వస్తువులను అస్సలు కొనకండి. శనివారం ఈ వస్తువులను కొనుగోలు చేస్తే మీ జీవితంలో కష్టాలు ప్రారంభమవుతాయి. అలాగే శనివారం నూనె కొంటే ఆయుష్ తగ్గుతుందని నమ్మకం. చెప్పులు కూడా శనివారం కొనకూడదు. ఇంతకన్నా ముఖ్యంగా ఇనుప ముక్కలు మాత్రం శనివారం అస్సలు కొనకండి. అలాగే శనివారం రోజున పురుషులు తమ అత్తమామల ఇంటికి వెళ్ళకూడదు. శనివారం ప్రయాణాలు చేసేటప్పుడు దక్షిణ దిశ వైపు ప్రయాణించకూడదు. ఇలా ప్రయాణం చేయడం ద్వారా మీ సమస్యలను ఎదుర్కోవాల్సినదిగా ఉంటుంది. శనివారం కొత్త వాహనాలు కొనకూడదు. శనివారం రాత్రి సమయంలో ఇంట్లో సాంబ్రాణి పొగను వేయండి. ప్రతి శనివారం ఇలా చేస్తూ ఉంటే మీ ఇంటికి ధనప్రాప్తి పెరుగుతుంది. అలాగే ప్రతి శనివారం రోజున రావి చెట్టుకు ప్రదక్షిణలు చేస్తే జాతక దోషాలు తొలగిపోతాయి. మీ జాతకంలో అదృష్టం ప్రాప్తిస్తుంది. ప్రతి శనివారం ఇంట్లో పూజ చేసుకుంటే కుటుంబ సమస్యలన్నీ తొలగిపోతాయి. ప్రతి శనివారం రోజున వెంకటేశ్వర స్వామి పటం పిండి దీపం వెలిగిస్తే విపరీతమైన ధనలాభం కలుగుతుంది. అలాగే వెంకటేశ్వర స్వామిని పచ్చకర్పూరంతో హారతి ఇస్తే కోరిన కోరికలన్నీ త్వరగా నెరవేరుతాయని ప్రతి శనివారం నాడు ఓం శనీశ్వరాయ అనే నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపిస్తే మీ కష్టాలు తొలగిపోయి కుటుంబంలో ఆనందంగా వెల్లువిరుస్తుంది. అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. అష్ట కష్టాలు అన్నీ తొలగిపోతాయి. మనం పడుతున్న కష్టాలు, బాధలు, సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. మనం అనుకున్నది నెరవేరాలి అంటే శనివారం నాడు ఈ మంత్రాన్ని జపించండి చాలు, మీకు కనకవర్షం కురవడం ఖాయం. శని భగవంతుడి అనుగ్రహం దొరుకుతుంది. శని భగవంతుడి అనుగ్రహం కలిగితే ఇక మనకి అన్ని శుభాలే జరుగుతాయి. మరి తెలుసుకున్నారు కదా, శనివారం నాడు ఈ మంత్రాన్ని జపించండి, ఆనందంగా సంతోషంగా జీవించండి. అలాగే మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.